Ekadi Silver Jewelry, a unit of Hamsa Jewels. Call 9100079997.
Welcome to Mind Matters. నా పేరు లుంబిని. ఒక ఇంటర్ చదివే విద్యార్థి సూసైడ్ చేసుకుని చనిపోయింది అని చెప్పి కాలేజ్ యాజమాన్యం చెప్తూ ఉంటే, కాదు ఇది అస్సలు సూసైడ్ కాదు, నా కూతురు అంత పిరికిది కాదు, అండ్ తను రాసిన లెటర్ హ్యాండ్ రైటింగ్ తనది కాదు అని చెప్పేసి పేరెంట్స్ క్లెయిమ్ చేస్తున్నారు. ఇందుకే ఇక్కడ ఏం జరిగింది, సిచ్యువేషన్ ఎలా వెళుతుంది అనేది డిస్కస్ చేద్దాం. మనతో పాటు psychologist and soft skills trainer Nalini గారు ఉన్నారు. అమ్మా నమస్తే.
నమస్తే అండి.
హనుమకొండలో జరిగింది ఈ ఇన్సిడెంట్, మీరు చూసే ఉంటారు కదా. అయితే ఈ ఇంటర్ చదువుకునే విద్యార్థి తను ఏదైతే లెటర్ రాసుకుందో దాంట్లో నాకు నచ్చిన కోర్స్ ఇది కాదు, కానీ మీరు జాయిన్ చేశారని చెప్పి ఫీజు కట్టారని చెప్పి నేను చదువు కంటిన్యూ చేస్తున్నాను, కానీ నాకు ఇష్టం లేదు అని రాసుకుంది. అట్ the same time ఇది తన హ్యాండ్ రైటింగ్ కాదు అని చెప్పేసి కూడా చెప్తున్నారనమాట పేరెంట్స్.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఆ లెటర్లో కూడా తను ఫుల్ స్టాప్స్ పెట్టడము, లేదంటే ఇలా ఎక్స్క్లమేషన్ పెట్టడం, ఇవన్నీ కూడా చూస్తుంటే ఆ ఎమోషనల్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉన్నప్పుడు ఇలా రాయరు కదా అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అయితే దీన్ని మనం ఎలాగైనా చూసినా కూడా స్టూడెంట్ అనేది తను సూసైడ్ చేసుకుంది. సో దీన్ని మనం ఎలా చూడొచ్చు అంట?
ముందుగా అసలు ఇంటర్మీడియేట్ గానియండి, ఈ విద్యా వ్యవస్థలో హాస్టల్స్‌లో జరుగుతున్న ఆత్మహత్యల బాధ్యత గానియండి, మేనేజ్‌మెంట్ పిల్లలకి అంటే తల్లిదండ్రులకి ఎంతుందో ప్రభుత్వానికి కూడా అంతే ఉంది. నేనసలు ఈ ఒక్క టాపిక్ మీద కొన్ని సంవత్సరాలుగా ఎన్నో సూసైడ్స్ మీద, ఎన్నిట్ల మీద మాట్లాడుతుంటే, ఇప్పుడు నాకే అనిపిస్తుంది ఏంటంటే ఒక్కొక్క సూసైడ్‌ని, ఒక్కొక్క ఆత్మహత్యని మనం దాన్ని అనాలిసిస్ చేసి ఇలా చేయకూడదు, అలా చేయకూడదు అని మాట్లాడుతున్నాం. కానీ అసలు ఇన్ని జరుగుతున్నాయే, నేనే ఇన్నిట్ల మీద స్పందించాను. ప్రతి ప్రతి మృత్యువుకి నేను స్పందించి ఉండకపోవచ్చు, ప్రతి ఛానల్లో నేను మాట్లాడకపోవచ్చు కదా. నేను ఒక 10% మాట్లాడానేమో. నాకే ఇన్ని సంవత్సరాల మీదట, ఈ 3-4 ఏళ్ల మీదట ఇన్ని మాట్లాడాను, ఇన్ని ఆత్మహత్యల గురించి నేను మాట్లాడానా అన్న భావన వస్తుంది. అలాంటిది క్యుములేటివ్గా ఎన్ని ప్రాణాల్ని మనం పోగొట్టుకుంటున్నాం అన్న విషయము ప్రభుత్వాలు, విద్యాశాఖ వారు ఆలోచించాలి. ఎందుకంటే కరెక్ట్ రూల్స్ మేనేజ్మెంట్కి పెట్టి వాళ్ళ లైసెన్స్ రద్దయిపోతుంది అన్న భయం పెట్టండి, చాలా వస్తాయి లోపలికి, క్యాంపస్ లోపలికి. ఫుడ్ చెక్ జరుగుతుందా, ఫుడ్ ప్రాపర్గా జరుగుతుందా లేదా, వాళ్ళకి పోషకమైన ఆహారం ఇస్తున్నారా లేదా, మానసిక స్థాయి, వాళ్ళ మానసిక స్టేట్ ఆఫ్ మైండ్, వాళ్ళ సైకలాజికల్ స్టేట్ ఆఫ్ మైండ్కి సంబంధించి హెల్దీగా వాళ్ళు ఉంటున్నారా లేదా అనే చెక్ ఖచ్చితంగా జరగాలి. ఖచ్చితంగా అది కూడా రికార్డ్ మెయింటైన్ చేయాలి. వాళ్ళతో రెగ్యులర్గా కౌన్సిలర్స్ కానివ్వండి, వీళ్ళు కానీ మాట్లాడుతూ ఉండాలి. ఒక సిస్టమ్ ఉండాలి. వాళ్ళ మెంటల్ హెల్త్ సరిగ్గా లేకపోతే వాళ్ళని ఇమీడియట్గా వెంటనే అడ్రస్ చేసే ఇది ఉండాలి. ఇప్పుడు ఫైర్ ఎగ్జిట్ ఉండాలి కదా. ఇప్పుడు ఒక బిల్డింగ్ కడుతున్నారు, ఖచ్చితంగా ఫైర్ సేఫ్టీ ఉండాలనే రూల్ కదా, లేనిదే పర్మిషన్ ఇవ్వటం లేదుగా, అది ఇవ్వడం లేదు కదా.
అవునవును.
అలాంటి అంటే మనం ఫైర్ సేఫ్టీ గురించి ఆలోచిస్తున్నాము, కంఫర్ట్స్, లిఫ్ట్ లాంటివి ఉన్నాయా లేదా అనే కంఫర్ట్స్ ఆలోచిస్తున్న ఒక బిల్డింగ్కే ఆలోచిస్తున్నప్పుడు ప్రాణాలవి. తల్లిదండ్రులు అందాక వాళ్ళని ఇంట్లో పెట్టుకొని పెంచుకున్న వాళ్ళని తీసుకొచ్చి ఇంకొక ఇల్లు అని నమ్మి ఇంకో చోట పెడుతున్నారు అంటే వాళ్ళు ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. అలా అని ఒక్కొక్క పిల్లకే ఒక్కొక్క పర్సన్కే అక్కడ అమ్మ నాన్న ఇద్దరుండి ఇంకో ఎకోసిస్టమ్ ఉంటే తప్ప ఆరోగ్యంగా పెరగలేని పరిస్థితి పిల్లలకి ఎవరికైనా. అలానే ఇంతమంది పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళు మాది బాధ్యత అని పెట్టుకుంటున్నారంటే వాళ్ళు ఇంకెంత పర్ఫెక్ట్గా ఉండాలి వాళ్ళ విషయం. అంటే అది భోజనం అంటే చదువు, వాళ్ళు చదువు చెప్పి మార్కులు తెప్పించడం అనేది ఒక 50% వాళ్ళు చేయాల్సిన బాధ్యతలు. వాళ్ళు ఎత్తుకున్న బాధ్యత is not just making them pass in intermediate, get an EAMCET rank or IIT rank and then make them graduate, I mean intermediate pass చేయించడం ఒకటే కాదు. That is not at all their responsibility they have taken up. They have taken up a whole responsibility of a family that ఒక ప్యారలల్ ఒక సెకండ్ ఫ్యామిలీ లాగా మేము తీసుకున్నాం అని ఒక పెద్ద బాధ్యత తీసుకున్నారు. ఆ బాధ్యతలో వాళ్ళ చేత చదువు చెప్పించి పాస్ చేయించి ర్యాంక్ తెప్పించడం is only 50%. 50% is well being. పర్టికులర్గా ఇంకా వాళ్ళు ఉన్న ఏజ్ గ్రూప్ ఏంటి అసలు? 13 టీనేజ్. మామూలుగానే అన్ని రకాల వనరులు ఉండి అంతా బాగున్న టైంలోనే teenage is the most difficult age అని అంటారు.
ఆ 16, 6, 17లో అసలు మైండ్ అయితే మల్టిపుల్గా ఆలోచిస్తుంది.
చాలా మల్టిపుల్గా ఉంటుంది. అది వాళ్ళ తప్పు కూడా కాదు, వాళ్ళ బాడీలో జరిగే మార్పులు అవి. చిన్నపిల్లలు ఎందుకు డెలికేట్గా ఉంటారు అంటే అది శరీరం నిర్మాణం అవుతున్నప్పుడు చాలా డెలికేట్ థింగ్స్ ఉంటాయి. అలాగా టీనేజ్ సమయంలో వాళ్ళకి చాలా హార్మోనల్ చేంజెస్ ఉంటాయి, వాళ్ళ బాడీ మారుతూ ఉంటుంది, వాళ్ళకి సైకలాజికల్ చేంజెస్ ఉంటాయి, ఫిజికల్ చేంజెస్ చాలా ఉంటాయి. ఇది అందరికీ తెలియదా? ఎంత బేసిక్ మినిమం విషయం ఇది అందరికీ. దీనికి ఏం పెద్ద సైకాలజిస్టులు అవ్వాల్సిన అవసరం లేదు, సైకాలజీ చదవాల్సిన అవసరం లేదు. Basic minimum things. అలాంటి వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ సిస్టమ్ ఉండాలి? అలాంటి సపోర్ట్ సిస్టమ్ కూడా ఇవ్వగలుగుతాము అన్న బాధ్యత, ఇంత బాధ్యత తీసుకుంటాము అనుకున్న వాళ్ళే ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేయండి కదా. మీరు ఆ బాధ్యత తీసుకోలేము అని అనుకుంటున్నప్పుడు ఎందుకు స్టార్ట్ చేస్తున్నారు? Why are you taking up this responsibility? Do some other business, వేరే బిజినెస్ చేయొచ్చు కదా. లేదు అలా తీసేసుకుంటున్నారు అనుకుంటున్న వాళ్ళు కనీసం ఆ బాధ్యత చేస్తున్నారా లేదా అన్న విషయం ఎవరు చెక్ చేయాలి? ఇద్దరు చెక్ చేసుకోవాలి. ఒకటి ప్రభుత్వం చెక్ చేసుకోవాలి, ఎందుకంటే కాదు నీ లైసెన్స్ పీకి పడేస్తాను అని చెప్పగలిగేంత పవర్ ప్రభుత్వం దగ్గర ఉంటుంది. లేదు ఇగో ఇవి అన్ని రిసోర్సెస్ ఉంటేనే నేను నా పిల్లనో పిల్లాడినో జాయిన్ చేస్తాను, లేకపోతే నేను నా పిల్లాడి జీవితాన్ని మాత్రం భవిష్యత్తుని మాత్రం నేను రిస్క్లో పెట్టలేను అనే ఒక డెసిషన్ తల్లిదండ్రులకైనా ఉండాలి. కానీ ఎంతమంది తల్లిదండ్రులకి అవగాహన ఉంది? ఈ ఊర్లలో వాటిల్లో వాళ్ళందరికీ అంత ఇంత అవగాహన, ఊర్లలోనే కాదు సిటీలో అయినా సరే అందరి పిల్లలు చదువుతున్నారు కదా, మన వాళ్ళు ఏమైనా కొత్త అని అనుకుని వీళ్ళు జాయిన్ చేస్తారు, అడుగుతుంటారు ఏమండి మా వాళ్ళు టెన్షన్ పడుతుంటే మాకు చెప్పండి, ఇలా చెప్పేస్తుంటారు. చెప్పేసి వాళ్ళు బేసిక్ మినిమం థింగ్స్ చెక్ చేసుకుంటుంటారు. కానీ రియల్ టైంలో ప్రతి చిన్న విషయం పెద్ద విషయం ఏం జరుగుతుంది అని. So every college should have an in house mental health expert, emotional expert, emotional balance అక్కడ ఉండేవాళ్ళు, ఒక సైకాలజిస్ట్, ఒక student counsellor compulsory in house ఉండాలి. అంటే మళ్ళీ ఎప్పుడెప్పుడో తీసుకొచ్చి ఒక మోటివేషనల్ టాక్ పెట్టిస్తాము, ఒక ఫేమస్ సెలబ్రిటీ చేత ఒక 10 నిమిషాలు మాట్లాడిస్తాం, కాదు, అది కాదు.
Every day on every day basis వాళ్ళు హ్యాపీగా ఎప్పుడు అంటే అందరికీ వస్తుందని ఏం లేదుగా, 1000 మంది చదువుతున్నారు, 1000 మందికి మెంటల్ హెల్త్ ఇష్యూ వచ్చేస్తాయి ఒకటే రోజు రావు కదా.
అవును.
బట్ ఉన్నా కూడా మీకు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఎట్లా ఉంది, ఫైర్ ఎగ్జిట్ ఎట్లా ఉంది అన్న విధంగా ఎమోషనల్ హెల్త్కి సంబంధించి కూడా సపోర్ట్ సిస్టమ్ అలా ఉండాలి, అలా ఉండాలి, ఉండి తీరాలి. ఉంటేనే మీకు లైసెన్స్ ఉంది, మీరు అది మెయింటైన్ చేస్తుంటేనే, ఆ రికార్డ్స్ మెయింటైన్ చేస్తుంటేనే మీది కంటిన్యూ అవుతుంది, నెక్స్ట్ ఇయర్కి రెన్యూల్ అవుతుంది, లేకపోతే మీకు అవ్వదు అనేది మనం ఎలా IT రిటర్న్స్కి కానీ జిఎస్టీలకు కానీ వీటన్నిటికి ఎలా పక్క రూల్స్ ఉన్నాయో వీటికి కూడా అలాంటి రూల్స్ ఉంటేనే మనం ఈ యువతని కాపాడుకోగలుగుతాము. లేకపోతే జరిగిపోయిన తర్వాత మనం దీని ప్రతిదాన్ని అనాలిసిస్ చేస్తూ కూర్చుంటాం, ఇంకా ఇంకోటి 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 జరుగుతూనే ఉంటాయి,
అవును. నిజంగా కొన్నిసార్లు అయితే మాట్లాడి వేస్ట్ కదా, అయ్యేవవుతున్నాయి అన్న జోన్లోకి వెళ్ళిపోతుంటాం.
అయ్యేవవుతున్నాయి. ఎందుకంటే రెండు రకాలుగానే ఇక్కడ డిసప్పాయింట్మెంట్. ఇన్ని అవుతున్నా తల్లిదండ్రులు తీసుకెళ్ళి మళ్ళీ వాటిలోనే జాయిన్ చేస్తున్నారు. వీళ్ళు జాయిన్ చేసినంతకాలం ఆ సంస్థలు బ్రహ్మాండంగా వెళ్ళిపోతూ ఉంటాయి. అది ఉరేసుకొనివ్వండి, దూకేనివ్వండి, ఏమన్నా చేయనివ్వండి, వాళ్ళకి జీరో ఫరక్ పడుతుంది, వాళ్ళకి జీరో ఫరక్ వాళ్ళకి. ఎందుకంటే కుప్పలు తెప్పలుగా లైన్లో కట్టి మరీ తల్లిదండ్రులు వెళ్ళి వాళ్ళని అక్కడ జాయిన్ చేస్తున్నారు, వాళ్ళకి ఏం తేడా?
అవును. అయితే ఇదే తల్లిదండ్రుల వాళ్ళ గురించి ఆలోచిస్తే తనకి నచ్చని కోర్స్లో జాయిన్ చేశారు, నచ్చని గ్రూప్ తీసుకున్నారు అని చెప్పేసి కూడా తన లెటర్లో రాసింది.
ఈ లెటర్ చూస్తే అలాగే ఉందండి. ఏంటంటే నీ తప్పంటే నీ తప్పు అన్నట్టు ఉన్నది ఇక్కడ. అంటే లెటర్లో చూస్తేనేమో నాకు నచ్చని కోర్సు జాయిన్ చేశారని తల్లిదండ్రుల మీదకి వచ్చేస్తుంది కాబట్టి తల్లిదండ్రులు మా తప్పు లేదు, ఆ అమ్మాయి ఇలా చేస్తుందని వాడు వాళ్ళ మీద పెడుతున్నారు. మా తప్పేమీ లేదు, మీరు అసలు మీ అమ్మాయినే బలవంతంగా చేశారు, మీరు బలవంతంగా జాయిన్ చేసినప్పుడు మేమేం చేస్తాం అన్నట్టు వాళ్ళు అంటారు. ఏదన్నా మీరు అన్నట్టు రెండు రకాలుగాను ప్రాణం అయితే పోయింది కదా ఒకటి. రెండోది ఇందులో నిజమెంత అబద్ధం ఎంత? నిజంగానే ఆ లెటర్ చూస్తే చక్కగా కూర్చొని ఏదో పారాగ్రాఫ్ ప్రింటెడ్ పేపర్ ఇస్తే దాన్ని చూసి కాపీ చేసినట్టు ఉందా, బ్రహ్మాండంగా ఉంది తప్ప నిజంగా చనిపోదామని అనుకున్న వాళ్ళు కనీసం ఒక స్ట్రైక్ ఆఫ్ లేకుండా, ఒక ముందు వెనక లేకుండా అంత చక్కగా కాలంలో సెమీ కాలంలో పెట్టి అంత మంచి హ్యాండ్ రైటింగ్తో రాస్తారా?
ఏదో ఎగ్జామినేషన్ హాల్లో రాసినట్టుగా నీట్గా ఉంది.
జనరల్గా మెంటల్ స్టేట్ దానికి ఉండదు. లేదు కానీ ఈ పరిస్థితి ఈ పర్సన్కి అలాగే ఉంది అని అనుకుందాం. అలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఒక ఇష్టం లేని కోర్సు చదువుతూ అది లాగలేక ఇబ్బంది పడుతున్న స్టూడెంట్ నీ క్లాస్ రూమ్లో ఉంది, పొద్దునుంచి సాయంత్రం వరకు నీ హాస్టల్లో నీ క్లాస్ రూమ్లో ఉంది, ఆ మనిషిని ఎలా డీల్ చేయాలనే బాధ్యత నీకు ఉంది కదా. నువ్వు వాళ్ళ మీద చెప్పేసి వదిలేయలేవు. నీకు అలాంటి పర్సన్ నీకు ఉన్నప్పుడు నువ్వు ఇంకా ఎక్స్ట్రా ఎఫర్ట్ పెట్టాలి. కానీ అలా ఉంది కాబట్టి మేమేం బాధ్యత లేదు అని కాలేజ్ అంటానికి లేదు. ఇన్ that case నువ్వు పిలవాల్సింది, పిలిచి పిల్లల్ని ఈ మెంటల్ హెల్త్ ఎక్స్పర్ట్స్ వాళ్ళ దాంట్లో ఉండుంటే they can easily find out అమ్మాయి ఇష్టం లేకుండా బలవంతంగా ఇక్కడ వచ్చి కూర్చుంది అనుకున్నప్పుడు ఏం జరుగుతుంది, పేరెంట్స్ని పిలిపిస్తారు, మేనేజ్మెంట్ పిల్లల్ని కూర్చోబెడతారు, అమ్మ ఏంటి ఈ అమ్మాయి బలవంతంగా ఇక్కడ ఉండి చేస్తానంట. ముందు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, తల్లిదండ్రులు ఎలా కన్విన్స్ చేయాలో ఆ పిల్లల్ని కన్విన్స్ చేసేవాళ్ళేమో, అమ్మాయి కాదు కూడదు అంటే ఇష్టం లేకుండా తీసుకెళ్ళిపోతారు. ఇక్కడ money also plays a lot of role. ఏంటంటే లక్ష లక్షలు, లక్షలు, 1.5 లక్షలు, 2 లక్షలు వాళ్ళు ఫస్ట్ ఫీజు కట్టేస్తారు. ఈ ఫీజులో క్లియర్గా ఉంటుంది, ఏమి వెనక్కి ఇవ్వము అని ఉంటుంది. ఏమి వెనక్కి ఇవ్వము అనేటప్పటికి తల్లిదండ్రులు ఏంటంటే కానీలేమ్మా ఏదో ఒకటి జాయిన్ చేశాం కదా, లాగేసే ఇంకొక సంవత్సరమే కదా, ఏదో ఒకటి బండి లాగు, డిగ్రీ నుంచో దేని నుంచో నీ ఇష్టం వచ్చినట్టు వెళ్దు కానీ అని వాళ్ళు కూడా అలా అంటారు.
అవును.
నేను కాదు కూడదని వచ్చేస్తే అమ్మా నాన్నలు నన్ను నమ్మి ఇంత పెట్టారు కాబట్టి అదంతా వేస్ట్ అయిపోతుంది అన్న ప్రెషర్లో వీళ్ళు ఉంటారు. అంటే ప్రభుత్వం ఎన్ని విషయాల జాగ్రత్త పడాలో చూడండి. ఎక్కడి వరకు ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది, ఎక్కడి వరకు ఉండదు. సైకలాజికల్ ఇష్యూస్ వల్ల ఒకవేళ స్టూడెంట్ బయటికి వచ్చేయాలి దలుచుకుంటే మాత్రం ఇన్ that case ఎంత ఫీజు తిప్పి ఇవ్వాల్సి ఉంటుంది సంస్థ కూడాను. ఓకే, అలా ఇప్పుడు వాళ్ళు ఫెయిల్ అయిపోయారు, మేనేజ్మెంట్ ఏమి ఇవ్వక్కర్లేదే, ఎందుకంటే వాళ్ళు సరిగ్గా చదవలేదు, ఫెయిల్ అయ్యారు, దానికి మేనేజ్మెంట్ బాధ్యత ఏం లేదు. కానీ ఇలాంటి ఒక సందర్భాలలో మాత్రం అంటే ఆరోగ్యం బాగోకనో, మానసిక ఆరోగ్యమో శారీరక ఆరోగ్యమో వాళ్ళు అక్కడ సరిగ్గా ఉండలేక వాళ్ళు వెనక్కి వస్తున్నప్పుడు కనీసం 50% అయినా రియంబర్స్మెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇలాంటి రూల్స్ అన్నీ పక్కాగా గవర్నమెంట్ చేయకపోతే we are going to lose still more many. I don't want it to say, but అలా జరగాలని కాదు, జరగాలని కోరుకోవట్లేదు. ఇంకో ఒక్క మృతి కూడా జరగకూడదని నేను భగవంతుడు ప్రతిరోజు దండం పెట్టుకుంటాను. ఎందుకంటే ఈ మాట్లాడిన నాకే ఇంత ఎమోషనల్గా ఇది ఇంత కన్సర్నింగ్గా ఉంది అంటే అనే క్యుములేటివ్ వర్క్ ఎంతమందిని మనం పోగొట్టుకుంటున్నాం అనేది ఆలోచించండి. సో ఇంకొకటి కూడా జరగకూడదు. కానీ అసలు మనం అడ్డుకట్ట వేయకపోతే ఇది ఒక ప్రాసెస్లో ఇలా జరుగుతూ ఉంటే, ఒక అన్యాయం అనే అన్యాయకరమైన ఒక సిస్టంలోకి తోయబడుతూ ఉంటే అన్యాయం జరగకూడదని మాత్రం మనం గాల్లో దీపం పెట్టి ఎలా దండం పెట్టగలుగుతాం? You have to bring out some safety system, some safety solutions into this one.
Thank you so much.
Thank you.